ఒక యాభై మూడో డివిజన్ అంటే గిరిజన వార్డు, ఒక గిరిజన రిజర్వ్. ఈ వార్డుకి గతంలో కూడా రెండు వేల పద్నాలుగులో పురపాలక శాఖ మంత్రిగా మన పొంగూరు నారాయణ గారు ఉన్నప్పుడు నా డివిజన్లో first time under drainage, end to end roads, one twenty wards. నా వార్డుకి వన్ ట్వంటీ వార్డ్స్, ప్రతి వీధి లైటు వన్ ట్వంటీ వార్డ్సే. ఆ ఘనతను తీసుకొచ్చింది ఎవరంటే మన పొంగూరు నారాయణ గారే. ఎప్పుడు కష్టంలో ఉన్న ప్రతి ఒక్కరికి అండగా ఉంటారు, అదేవిధంగా ప్రతి ఒక్క పేదవాడికి అండగా ఉంటారు. కష్టాన్ని నమ్మినటువంటి మనిషి, ఆయన ఒక కష్టంతో ఉన్న ప్రతి ఒక్కరిని ఆయన సొంత వారిగా భావించేటువంటి వ్యక్తి. అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. ఎందుకంటే అది ఆయన మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి,
ఒక పేదరికం నుంచే పై స్థాయికి వచ్చినటువంటి వ్యక్తి. ఆయన కష్టపడే ప్రతి ఒక్కరిని ఆయన హక్కున చేర్చుకుంటారు. కొందరు అపోహల మాటలు మాట్లాడుతున్నారు, అపోహలు మానండి. ఫస్ట్ కష్టపడి పనిచేసే తత్వాన్ని తెచ్చుకోండి. సార్ దగ్గర ఒక మంచి పేరు తీసుకురండి. డివిజన్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక మంచి పేరు తీసుకురండి. నేనే దానికి ఒక నిలువెత్తు సాక్ష్యం. గతంలో నాకు ఒక మంచి అవకాశం ఇచ్చారు సార్, కానీ నేను దాన్ని దుర్వినియోగం చేసుకున్నా. ఆయన మంచితనం నాకు తెలియక రెండు వేల పద్నాలుగులో ఆయన నేను నా చేతులారా నేనే చేజార్చుకున్నాను. అంటారు పెద్దలు, ఒక్కసారి లక్ష్మీదేవత డోర్ తడుతుందని. అట్లాగా నాకు ఒక దేవుడే డోర్ తడితే డోర్ తీయని వ్యక్తిగా నేను బాధపడుతున్నాను. ఈరోజు వాటర్ సెంటర్ అక్కడ పెన్నా బ్యారేజ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి పద్నాలుగు సంవత్సరాల పాటు కోవూరు నియోజకవర్గం ఆ ఏరియా కరెంటును వాడుకుంటూ సిటీ సిటీ కరెంట్ లేక అనేక మంది ఎంతగానో బాధపడ్డారు. ఒకసారి వెళ్ళి సార్కి మనవి చేయగానే దాన్ని వెంటనే స్పందించి దానికి సంబంధించిన ఏఈలకి డిఈలకి చెప్పి వెంటనే అక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి సిటీ కరెంటును ఏర్పాటు చేసిన ఘనత ఎవరికన్నా ఉందంటే అది నారాయణ సారే. అదేవిధంగా మనకి పంప్ హౌస్ ఉంది. మన పంప్ హౌస్ కూడా పంచాయతీలో ఉంది. పంప్ హౌస్ అయితే సిటీకి సంబంధించిందే, నెల్లూరు నగరపాలక సంబంధించి సంబంధించిందే. కానీ ఆ పంప్ హౌస్ కరెంట్ వచ్చేసి పంచాయతీకి ఉంది. దాన్ని ఇమ్మీడియట్లీగా మన మంత్రివర్యులు చర్య తీసుకొని పంప్ హౌస్కి కొత్త ట్రాన్స్ఫార్మర్ నిర్మించి ఈరోజు యాభై మూడు యాభై నాలుగు రెండు డివిజన్లకి మనకి మంచినీరుని ఇరవై నాలుగు గంటలు అందించే విధంగా దాన్ని నిర్ణయం తీసుకొని ఖచ్చితమైనటువంటి శాశ్వత పరిష్కారం చేసింది ఎవరంటే అది మన పొంగూరు నారాయణ గారే. మన నారాయణ గారు ఏదైనా సరే పేదల కోసం కష్టపడే వ్యక్తి, పేదల కోసం పాటుపడే వ్యక్తి. చూడండి, మీరు అందరూ ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు we are high school, నిరుపేద ప్రజల కోసం ఎంతగానో కష్టపడి ఈరోజు నిరుపేద కుటుంబాల్లో కూలీ నాలి చేసి బతుకునే బతికేటువంటి వ్యక్తులకి ఒక మంచి అవకాశం, ఒక మంచి విధానం. ఈ రోజుల్లో మనకు కావాల్సింది ముఖ్యంగా విద్య, ఆరోగ్యం. ఆ రెండింటిలో ముందుంటాడని ఆ దేవుడు ఏమో పలుకుతాడో లేదో నాకు తెలియదు, కానీ మన నారాయణ సార్ గారు మాత్రం కష్టపడే వ్యక్తి కోసం ముందుంటాడు, కష్టాలు పడేవాడి కోసం ఎప్పుడూ వెనకాడడు. అలాంటి చెయ్యి ఉన్నటువంటి, అభయహస్తం ఉన్నటువంటి వ్యక్తి మన నారాయణ సార్ గారు. మన నారాయణ సార్ గారికి ఈరోజు నేను వెళ్ళడం, ఆయన దగ్గర నేను ఆశీర్వాదం పొందడం నాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈరోజు పుడపక్కల వారు గాంధీ గిరిజన కాలనీలో నివసిస్తున్నటువంటి వ్యక్తులు ఆ రోజులో అనేకమైనటువంటి గొడవలు, అనేకమైన ఇబ్బందులు ఆ రోజు పెంచలయ్య గారికి కూడా తెలుసు. పెంచలయ్య గారు వాళ్ళని అక్కడి నుంచి తరిమేయాలని ఎన్నో బాధలు. ఆ రోజు నాడు మేము కూడా ఏమీ చేయలేక చేతులు కట్టుకొని నిలబడిన రోజు. ఆ రోజు ఇదే మన పురపాలక శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు వారందరికీ తొమ్మిది అంగుళాల స్థలాన్ని ఇచ్చి ఆ స్థలంలో వారిని నిలబెట్టి ఈరోజు ఒక చరిత్ర, నలభై సంవత్సరాల పాటు పట్టాలు లేనటువంటి వ్యక్తులు వాళ్ళు. వారందరికీ ఈరోజు ఈ నలభై సంవత్సరాల కలని నెరవేర్చినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది ఒక మన రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారని, ఆయన యొక్క ఆశీర్వాదాలు మనలాంటి పేదవారి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి. Shriya real estate private limited, Magunta layout, Nellore.